bjp, అదేవిధంగా బిఎస్పి, అదేవిధంగా congress కండువాలను పక్కన పెట్టి ఈరోజు కంటెంట్, క్యారెక్టర్, క్యాలిబర్, capacity, big, bold, beautiful B R S పార్టీకి వస్తున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మన పార్టీలో నిజం ఉంది, మిగతా పార్టీల్లో అబద్ధం ఉన్నది. మన పార్టీలో కంటెంట్, కమిట్‌మెంట్, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ ఉన్న నాయకులు మన ముందరనే కూర్చున్నారు. అది ఇండియా కావచ్చు, అది లండన్ కావచ్చు, డాలస్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, న్యూజిలాండ్ కావచ్చు, స్విట్జర్లాండ్ కావచ్చు, ఎక్కడైనా కూడా. మరి అవతలి వైపు క్యాష్, క్రైమ్, స్కామ్, కరప్షన్, కమీషన్, కొత్తగా ట్యాపింగ్. బాబు మీరు ఏమన్నా చేయండి, ఇక్కడనే మాట్లాడుకోండి. బయట పోయి ఫోన్లలో పిచ్చాపాటి మాట్లాడుకున్నారంటే పొద్దున్నే revanthreddy మిమ్మల్ని పిలిపించి క్లాస్ పీకుతాడు.